K G F సినిమాతో పాన్ ఇండియా స్టార్ హీరోగా మారిన యష్ తదుపరి సినిమా కోసం ప్రేక్షకుల ముందుకు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో K G F వన్తో ప్రేక్షకుల ముందుకు వచ్చిన యష్ రెండు వేల ఇరవై రెండులో K G F టూతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. రెండు సినిమాలతో కూడా భారీ విజయాలను సొంతం చేసుకున్నాడు. ముఖ్యంగా K G F two వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు సాధించడంతో పాటు దేశవ్యాప్తంగా యష్కు స్టార్ ఇమేజ్ని తెచ్చిపెట్టింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. హిందీతో పాటు ఇతర భాషల్లో కూడా యష్తో సినిమాలకు దర్శక నిర్మాతలు ఆసక్తి చూపించారు. కానీ యష్ మాత్రం తదుపరి సినిమాలకు ఏడాదికి పైగా సమయం తీసుకున్నాడు. ఎన్నో కథలు విన్న యష్ చివరకు విభిన్న చిత్రాలతో దర్శకురాలిగా విమర్శకుల ప్రశంసలు దర్శించుకోవడంతో పాటు కమర్షియల్గా మంచి విజయాలను సొంతం అందుకున్న గీతూ మోహన్ దాస్ దర్శకత్వంలో సినిమాను చేసేందుకు రెడీ అయ్యాడు. గీతూ మోహన్ దాస్ గత ఆరు నెలలుగా ప్రీ ప్రొడక్షన్ వర్క్లో బిజీగా ఉన్నారు. యష్ గీతూ మోహన్ కాంబో సినిమాకు టాక్సిన్ అనే టైటిల్ను ఖరారు చేయడం జరిగింది. ఈ సినిమాను ఇప్పటికే ప్రారంభించనే వార్తలు వచ్చాయి. కానీ తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం టాక్సిక్ సినిమా షూటింగ్కు ఎనిమిది ఎనిమిదిని ముహూర్తంగా ఖరారు చేయడం జరిగింది. యష్కి ఎనిమిది నంబర్ లక్కీ నంబర్ అనే విషయం తెలిసిందే. ఆ తేదీన సినిమాను ప్రారంభించే విషయం ప్లాన్ చేస్తున్నారట. ఈ నెల ఎనిమిదిన సినిమా ప్రారంభోత్సవానికి అన్ని ఏర్పాట్లు జరిగాయి అంటూ కన్నడ మీడియా వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. టాక్సిక్ సినిమా కోసం ఎదురు చూస్తున్న యష్ ఫ్యాన్స్తో పాటు ప్రతి ఒక్కరికి ఇది గుడ్ న్యూస్ అనడంలో సందేహం లేదు. యష్ సినిమా అంటే పాన్ ఇండియా రేంజ్లో ఆసక్తి ఉంది కనుక ఆ స్థాయిలోనే సినిమా ఉండే విధంగా కన్నడంతో పాటు హిందీ, Telugu, తమిళ, మలయాళ భాషల్లో కూడా భారీ ఎత్తున విడుదల చేయబోతున్నారు. యష్ గత చిత్రం వెయ్యి కోట్ల వసూళ్లను నమోదు చేసింది కనుక టాక్సిక్ కూడా వెయ్యి కోట్లకు మించి వసూళ్లు చేసే విధంగా ఉండాలని అభిమానులు మరియు కన్నడ సినీ ప్రేమికులు కోరుకుంటున్నారు. ఈ సినిమాలో యష్కి జోడీగా బాలీవుడ్ స్టార్ హీరోయిన్ కరీనా కపూర్ ఖాన్ నటిస్తుందనే వార్తలు వచ్చాయి. ఆ తరువాత మరికొందరి పేర్లు కూడా వినిపించాయి. ముఖ్యంగా యష్ సోదరి పాత్రలో నయనతార కనిపించబోతుందని కూడా పుకార్లు వచ్చాయి.